గోత్రం ఏమిటండి? సర్వాంతర్యామికి. ఇంటి పేరు ఏమిటండి? సర్వాంతర్యామికి. పైవాడు ఎవడండి? అతనే అన్ని సృష్టించినటువంటి లయకారకుడు, స్థితికారకుడు, సృష్టికారకుడు. అలాంటి పరమేశ్వరుణ్ణి భక్తితో కొలుచుకున్న వేళ మా చిన్నారావు గారి గృహమందు ఈ కార్తీక శుభవేళ. హర హర మహాదేవ. స్వామివారికి క్షీరం అంటే చాలా ఇష్టం. అందరూ ఈ ఆవు పాలు చూసి దర్శనం చేసుకోండి. ఓం ఆప్యాయ స్వసమేత
విశ్వతస్సామృష్టయం భవావాజస్వసంకరే.
క్షీరాభిషేక ప్రియనే, క్షీరాభిషేక ప్రియనే, క్షీరాభిషేక ప్రియనే. ఆవు పాలు తెచ్చామయ్యా శంకరయ్య, నీకు పాలాభిషేకమయ్యా శంకరయ్య.
ఆవు పాలు తెచ్చామయ్యా.
నెయ్యిని స్వీకరించు శంకరయ్య, మా వంశాన్ని కాపాడు శంకరయ్య. నెయ్యిని స్వీకరించు శంకరయ్య, మా వంశాన్ని కాపాడు శంకరయ్య. మా వంశాన్ని కాపాడు శంకరయ్య. పిల్లల్ని కాపాడు శంకరయ్య. మా మనవల్ని కాపాడు శంకరయ్య. మా గోత్రాన్ని కాపాడు శంకరయ్య. మా గోత్రాన్ని కాపాడు శంకరయ్య. హర హర మహాదేవ. పిల్లలు లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి పూజ చెయ్యండి రా అని చెప్తున్నారు. కుజదోషం ఉంటే సుబ్రహ్మణ్య స్వామి వారికి కానీ పూజ చేస్తే సంతానం కలుగుతుంది. నమ్మి చేస్తే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క తండ్రి అయినటువంటి శివుడు, ఆ శివుడి మీద, శివలింగం మీద నెయ్యి పోస్తే చాలు, కొన్ని రోజులు దీక్షగా చేస్తే ఖచ్చితంగా మగపిల్ల పుడతాడు, ఖచ్చితంగా ఆడపిల్ల పుడుతుంది. అలాగే ఆరోగ్యకరమైన సంతానం కలుగుతుంది. అంతటి శక్తి మహాశివుడి దగ్గర ఉన్నది. కాబట్టి అలాంటి పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో మరి మన ఇంట్లో చేసుకున్న ఈ ఆజ్యాభిషేకం వల్ల ఇక్కడ చూస్తున్న వాళ్ళు, వింటున్న వాళ్ళందరి యొక్క పిల్లల్ని, వంశాన్ని రక్షించు తండ్రి అని మనం భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తున్నాం. హర హర మహాదేవ మహాదేవ కాదు, మహాదేవ. తర్వాత అభిషేక ప్రియనే. గట్టిగా మధుయాభిషేక ప్రియనే, మధుయాభిషేక ప్రియనే, మధుయాభిషేక ప్రియనే, మధుయాభిషేక ప్రియనే. ఓం మధువాచార్తాగిరైత మధు
మధువాతారాయుదే మరుక్షరందు సంతవः మాధ్వేన సంతోషలే హేమదరకమదో సర్వర్వత్వా జమగౌర్యः వదద్యవన సర్వపితా ప్రవాణావనస్పతిర్వరమాగోసదోర్యः మాధ్వేరగావో భవంతురः.
కైలాసవాసునికి అభిషేకం, కైలాసవాసునికి అభిషేకం,
కైలాసవాసునికి అభిషేకం, కైలాసవాసునికి అభిషేకం,
హర హర మహాదేవ. తేనెతో పిల్లలు రోజు దక్షిణామూర్తి స్వరూపంగా శివుడు దర్శనమిస్తాడు. లక్ష్మీవారం నాడు మనం కానీ, సాయంత్రం సమయంలో కానీ, ఉదయంలో కానీ దక్షిణామూర్తి స్వరూపంగా తేనెతో అభిషేకిస్తే చదవలేనటువంటి పిల్లలు కూడా చదవగలరు, మంచి మేధస్సుని పెంచుకోగలరు. శివుడు ఈశాన సర్వ విద్యానం వాసన వెళ్ళి మనం దండం పెట్టి అక్షరాభ్యాసం చేసిన ఓ నామః శివాయ సిద్ధర్నమః అని రాయిస్తారు తప్ప సరస్వతీదేవి పేరు రాయించరు. అంతటి విద్యావంతుడు, అంతటి జ్ఞానవంతుడు, అంతటి ఆలోచనాపరుడు శివుడు, దయామయుడు. అంతేకాకుండా పట్టు తేనె, తేనె టీకలన్నీ కూడా కూడబెడుతుంది. ఏమిటి? తేనె. ఆ తేనె మా ఇంట్లో ఆ దరిద్ర రూపంలో ఏదో రకమైన ఇబ్బంది కలుగుతున్నది. శంకర, ఈ యొక్క దరిద్రాన్ని తొలగించి ఐశ్వర్యాన్ని కలిగించు తండ్రి అని దండం పెడితే ఎవరెవరు ఏ ఏ వృత్తులు చేసుకుంటున్నారో వచ్చిన ప్రతి రూపాయి, వచ్చిన ప్రతి ధనం నిల్వ తేనెటీగలు ఏ విధంగా తేనె కూడబెట్టి మాధుర్యాన్ని ఇస్తుందో ఐశ్వర్యం మీ ఇంటికి అందరికీ కూడా మాధుర్యాన్ని కలిగించే విధంగా పరమేశ్వరుడు ఆశీర్వదిస్తూ కలుగుతుందట. అందుకే కుబేరుడు చేతులు కట్టుకొని ఉత్తర భాగంలో ఈశ్వరుడికి మనం విభూతినిస్తే, ఈశ్వరుడికి మనం తేనెనిస్తే
ధర్మత్రాయ వరుణాయ వాయవే బృహస్పతియే ప్రభాగో అదాభ్యః.
చక్రాభిషేక ప్రియనే కైలాస వాసునికి అభిషేకం, కైలాస వాసునికి అభిషేకం,
కైలాసవాసునికి అభిషేకం, కైలాసవాసునికి అభిషేకం,
కైలాస వాసునికి అభిషేకం, కైలాస వాసునికి అభిషేకం,
కైలాసవాసునికి అభిషేకం, కైలాసవాసునికి అభిషేకం.
పంచదార తెచ్చామయ్య శంకరయ్య, నీకు చక్కెరాభిషేకమైతే శంకరయ్య.
పంచదార తెచ్చామయ్య శంకరయ్య.
పంచదార తెచ్చామయ్య శంకరయ్య, నీకు చక్కెరాభిషేకమైతే శంకరయ్య.
పంచదార తెచ్చామయ్య శంకరయ్య, నీకు చక్కెరాభిషేకమయ్య శంకరయ్య.
చక్కెరని స్వీకరించి శంకరయ్య, మా శత్రువుని పారదోలు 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 శంకరయ్య.
శత్రువుని తరిమి కొట్టు శంకరయ్య.
మా శత్రువుని తరిమి కొట్టు శంకరయ్య.
శత్రువుని తరిమి కొట్టు శంకరయ్య.
మా శత్రువుని తరిమి కొట్టు శంకరయ్య.
శత్రువుని తరిమి కొట్టు శంకరయ్య.
మా శత్రువుని తరిమి కొట్టు శంకరయ్య.
శత్రువుని తరిమి కొట్టు శంకరయ్య.
మా శత్రువుని తరిమి కొట్టు శంకరయ్య.
హర హర మహాదేవ మహాదేవ మహాదేవ. పంచదార వేస్తే శత్రుత్వం పోతుంది, సాధుత్వం కలుగుతుంది, మిత్రత్వం కలుగుతుంది. ఇంకా శత్రువుగా ఉంటే మనకు కూర్చుని దూరంలో కూర్చుని పెట్టిస్తాడు శంకరుడు. అందుకే పంచామృతాలు పంచముఖ పరమేశ్వరుడు చాలా ప్రీతికరం. అందుకే అభిషేక ప్రియ శివ, అభిషేకం అంటే ప్రీతి శివుడికి. ఓం స్వాతంత్రాయ
స్వాతంత్రాయ సహవేతరామ్నే స్వాధర్మిత్రాయ స్వారూపసర్వ్యాజనమనే స్వాతంత్రాయ సహవేతనామ్నే స్వాధర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే ప్రభాగవతాభ్యః.
కైలాసవాసునికి అభిషేకం, కైలాసవాసునికి అభిషేకం,
కైలాసవాసునికి అభిషేకం, కైలాసవాసునికి అభిషేకం,
కైలాసవాసునికి అభిషేకం.
సమరా భవ.
చంద్రకపుత్రాం బాలభాగం ఉద
అరే సదస్య సభ ఆవరస్య శంకరే.
యాదేహ త్రిపురుషవాస్తే భగవతే ధర్మో.
యాస్మాన్ విశ్వదస్మమ యక్ష్మయామృభుజా.
నమస్తే అస్వాగు ధాగానందాగి దుష్టవే.
ఉమాభ్యావతదే నమో బాహుభ్యాంత విదన్మనే.
ఓం
పరదే ధర్మనో
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవ. ఓం నమస్తే అస్తు భగవన్
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః.
హర హర మహాదేవ.
ధర్తాచ మే క్షేమశ్చ మే దుర్దశ్చ మే
క్షేమశ్చ మే దుర్దశ్చ మే విస్మంచ మే మహశ్చ మే
సమిత మే జ్ఞానశ్చ మే సోశ్చ మే ప్రసోశ్చ మే
శీలంచ బలగచ్చ మే అమృతంచ మే అమృతంచ మే
అయస్మంచ మే నామయశ్చ మే దేవాదశ్చ మే దీర్ఘాయుత్వంచ మే
అమృతంచ మే అభయంచ మే సుఖంచ మే శైలంచ మే
శోషాచ మే సుధనంచ మే
ఊర్చ మే సుకృతాచ మే భగచ్చ మే రసచ్చ మే
భృతంచ మే మృత మే సత్యశ్చ మే సవేదశ్చ మే కృషశ్చ మే వృష్టశ్చ మే జేత్రంచ మే ఔద్ధత్యశ్చ మే రయశ్చ మే రాజశ్చ మే పుష్టశ్చ మే పుష్టశ్చ మే విభుత మే ప్రభుత మే భూత మే భూయశ్చ మే పూర్ణంచ మే పురంధరంచ మే చర్యశ్చ మే గోయవాశ్చ మే అన్నంచ మే అక్షశ్చ మే హయశ్చ మే వాశ్చ మే
ఆచ మే దినాశ్చ మే ముద్గశ్చ మే కర్మ ఆచ మే గోధూమ ఆచ మే ప్రియంకవశ్చ మే శ్యామాక ఆచ మే నీవార ఆచ మే
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
అమృతామృత.
సరస్వే రుద్రాయ నమోస్తు.
శాంతి శాంతి శాంతి.